ఇండస్ట్రీలో ఒక్కో దర్శకుడికి ఒక్కో మార్క్ ఉంటుంది. అది వాళ్ళ సినిమాలలో స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే తెలుగు ఇండస్ట్రీలో త్రివిక్రమ్ కూడా తనదైన స్టైల్లో సినిమాలు చేస్తూ వెళ్తున్నాడు. పోస్టర్ మీద పేరు కనిపించకపోయినా కేవలం సినిమా చూస్తుంటే మనకు అర్థమైపోతుంది ఇది త్రివిక్రమ్ తీశాడని. అలాంటి బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాడు మాటల మాంత్రికుడు. సినిమా ఫలితాలతో సంబంధం లేకుండా త్రివిక్రమ్ మార్కెట్ క్రియేట్ అయిపోయింది. కనీసం రెండేళ్లకు ఒక సినిమా చేస్తూ వచ్చిన త్రివిక్రమ్ ఎందుకో తెలియదు కొన్ని సంవత్సరాలుగా సినిమాకు మధ్యలో భారీ బ్రేక్ తీసుకున్నాడు. గుంటూరు కారం తర్వాత కూడా ఈ గ్యాప్ తప్పట్లేదు. ఆ సినిమా వచ్చి రెండేళ్లు దాటినా ఇప్పటికీ మరో సినిమా సెట్స్ మీదకు తీసుకురాలేకపోయాడు మాటల మాంత్రికుడు. అల్లు అర్జున్ సినిమా అనౌన్స్ చేసినా కూడా అది పట్టాలెక్కడానికి మరొక ఏడాదిన్నర సమయం పడుతోంది. ప్రస్తుతం అట్లీతో సినిమా చేస్తున్నాడు బన్నీ. అప్పటి వరకు త్రివిక్రమ్ ఎదురు చూడడం తప్ప ఇంకేం చేయలేడు. అందుకే అల్లు అర్జున్ సినిమా కంటే ముందే మరొక సినిమా చేయాలని చూస్తున్నాడు ఈ దర్శకుడు. వెంకటేష్తో తక్కువ బడ్జెట్లో ఒక సినిమా చేయాలని చాలా రోజులుగా ప్లాన్ చేస్తున్నాడు త్రివిక్రమ్. ఈ ప్రాజెక్ట్ మీద కొన్ని రోజులుగా వార్తలు కూడా వస్తున్నాయి. అయితే తాజాగా వెంకటేష్ కాకుండా మరొక సినిమా మీద త్రివిక్రమ్ ఫోకస్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈసారి హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా చేయాలని త్రివిక్రమ్ చూస్తున్నాడు. ఈ క్రమంలోనే పాత పరిచయాలు వాడుకుని Samanthaతో ఒక సినిమా చేసే ప్లాన్లో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. గతంలో ఈ కాంబినేషన్లో అత్తారింటికి దారేది, సన్ ఆఫ్ సత్యమూర్తి, ఆ ఆ సినిమాలు వచ్చాయి. ఈ మూడు మంచి విజయం సాధించాయి. అందులో నితిన్ హీరోగా వచ్చిన ఆ ఆ దాదాపు ఒక లేడీ ఓరియంటెడ్ సినిమానే. అందులో Samantha పాత్రకి ఎక్కువ స్కోప్ ఉంటుంది. తాజాగా Samanthaతో పూర్తి స్థాయి లేడీ ఓరియంటెడ్ సినిమా చేయాలని త్రివిక్రమ్ ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ నిజంగానే ఈ ప్రాజెక్ట్ వర్కౌట్ అయితే మాత్రం ఖచ్చితంగా సూపర్ క్రేజ్ ఉండడం ఖాయం. గతంలో Samanthaతో త్రివిక్రమ్ చాలా సన్నిహితంగా ఉన్నట్లు ప్రచారం కూడా జరిగింది. ఆమె పెళ్లి తర్వాత ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చింది. పైగా Samantha కూడా బాలీవుడ్ వెళ్లడంతో కొన్నేళ్లుగా కలిసి పనిచేయడం కుదరలేదు. అయితే తెలుగు ఇండస్ట్రీలో మళ్ళీ నటిస్తాను అంటూ ఈ మధ్య స్టేట్మెంట్ ఇచ్చింది Samantha. ఈ క్రమంలోనే శుభం అనే సినిమాతో నిర్మాతగా కూడా మారింది. ఇలాంటి సమయంలో త్రివిక్రమ్ లాంటి దర్శకుడితో సినిమా చేస్తే అంతకంటే ఆమె కోరుకున్న రీఎంట్రీ మరొకటి ఉండదు. చూడాలిక ఏం జరుగుతుందో.